చిన్ని మిన్ని అనాథలు. చిన్నతనంలోనే తల్లిదండ్రులు చనిపోతారు. అప్పటి నుండి చిన్ని మిన్ని ఒంటరిగా బతుకుతారు. చిన్ని ఎప్పుడు మిన్నీని కొడుతూనే ఉంటుంది మిన్ని చేసే అల్లరి పనుల వల్ల. చిన్ని మిన్నీలు అన్నం కోసం ఎంతో పోరాటం చేసేవారు. ఒకరోజు బయట మిన్నీకి పార్సిల్ దొరుకుతుంది. ఆ పార్సిల్లో బిర్యానీ ఉంటుంది. మిన్నీ బాగా ఆకలితో ఉండడం వల్ల,
అబ్బా, బాగా ఆకలిగా ఉంది, బిర్యానీ తింటాను. సరిగా అన్నం తినక ఎన్ని రోజులు అయిందో. ఈ బిర్యానీ పార్సిల్ ఇందాక బైక్ మీద వెళ్ళే వారి చేతి నుండి పడిపోయింది. వాళ్ళు కింద పడిందని తీసుకోకుండా వెళ్ళారు. వాళ్ళకేం తెలుసు అన్నం విలువ. నేను అక్క అన్నం తిని 2 రోజులు అవుతుంది. ఏమైనా పనికి వెళ్దామంటే అక్క నేను చిన్నవారు కావడం వల్ల ఎవరు పనిలో పెట్టుకోవడం లేదు. మా బంధువులేమో మమ్మల్ని 2 రోజులు ఉంచుకొని మీ అమ్మా నాన్న మా ప్రాణానికి కనిపడేశారు మిమ్మల్ని అని మా అమ్మా నాన్నను తిడుతున్నారు పాపం. దేవుడేమో మా అమ్మా నాన్నలను ఇంత తొందరగా తీసుకెళ్ళాడు, మేము చిన్నపిల్లలమని చూడకుండా
అని బిర్యానీ మొత్తం తినేస్తుంది మిన్నీ.
అక్క, నేను ఇందాక బిర్యానీ తిన్నాను. ఎవరో బైక్ మీద వెళ్ళేవారు పార్సిల్ పడేశారు. వాళ్ళు మళ్ళీ తీసుకోకపోతే నేను ఆ కవర్లో ఏముందని చూశాను. అందులో బిర్యానీ ఉంది, నేను తినేశాను. ఏం మిన్ని, నువ్వు బిర్యానీ తిన్నదానివి తిన్నట్టు ఉండాలి. మళ్ళీ నాకెందుకు చెప్తావు నువ్వు బిర్యానీ తిన్న విషయం? నువ్వు బిర్యానీ తినేటప్పుడు ఈ అక్క నీకు గుర్తుకు రాలేదా ఒక్కసారైనా? నాకు కూడా కొంచెం ఉంచొచ్చు కదా, బాగా ఆకలిగా ఉంది. ఈరోజు అన్నం ఎవరూ పెట్టలేదు, ఆకలితో నాకు కడుపు నొప్పి వస్తుంది. అయినా నువ్వు తినేటప్పుడు నీకు నేను గుర్తుకు ఉండనుగా. నాకు అసలే బాగా కడుపు నొప్పిగా ఉంది, నన్ను విసిగించకు, కొంతసేపు ఇక్కడ నుండి వెళ్ళిపో
అని చిన్ని మిన్నీ మీద కోప్పడుతుంది. మిన్నీ అక్కడి నుండి వెళ్ళకపోవడంతో చిన్ని మిన్నీని కొట్టేస్తుంది.
సారీ అక్క, నాకు బాగా ఆకలి కావడంతో బిర్యానీ దొరకగానే తొందర తొందరగా తినేశాను. ఆ టైంలో నాకు ఆకలి మంట తప్ప నాకు ఇంకా ఏమీ గుర్తుకు రాలే. నీకు ఎక్కడ అన్నం దొరికినా నాకు తెచ్చి పెట్టేదానివి, నేను మాత్రం నీ గురించి ఆలోచించలే
అని మిన్నీ చిన్నీకి సారీ చెప్తూ ఉంటుంది.
అక్క, నువ్వు ఇక్కడే కూర్చో, నేను ఇల్లు తిరిగి నీకు అన్నం అడుక్కొస్తాను. అన్నం తిన్న తర్వాత మనం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్దాం. నీకు బాగా కడుపు నొప్పిగా ఉంది అన్నావు కదా
అని మిన్నీ చెప్తుంటే అప్పుడు ఒక deyyam వాళ్ళిద్దరి దగ్గరకు వస్తుంది.
నేను ఇందాక నుంచి మీ ఇద్దరిని చూస్తున్నాను. మీరు ఎందుకు గొడవపడి బాధపడుతున్నారు? ఎవరు మీరు? మీకు అమ్మా నాన్న లేరా? మిమ్మల్ని చూస్తుంటే ఆకలి పోరాటం చేస్తున్నట్టు అర్థమవుతుంది. అసలు ఏమైంది? మీరెందుకు ఇంతలా బాధపడుతున్నారు? నాకు చెప్పండి
అని deyyam అడుగుతుంది. చిన్ని జరిగిన విషయం అంతా దెయ్యానికి చెప్తుంది.
అవునా? అయ్యో, చిన్నప్పుడే ఎంత కష్టం వచ్చింది. మీరేమీ బాధపడకండి, మీ ఇద్దరిని నేను పెంచుకుంటాను. నాకు పిల్లలంటే చాలా ఇష్టం. అమ్మ ప్రేమ, నాన్న ప్రేమ అందిస్తాను. మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటాను. మిమ్మల్ని బడికి కూడా పంపిస్తాను. మీరెప్పుడు ఆకలితో పస్తులుండే అవసరం లేకుండా చేస్తాను. మీరు జీవితంలో స్థిరపడేలా చేస్తాను. మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంటాను.
అని ఆ రోజు నుంచి deyyam చిన్ని మిన్నీని బాగా చూసుకుంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Chodavaram అనే ఊరిలో వసంత అనే నిండు గర్భిణి ఉండేది. వసంత భర్త తాగి తాగి చనిపోతాడు. వసంత ప్రేమ వివాహం చేసుకోవడం వల్ల వసంత తల్లిదండ్రులు అత్తమామలు దగ్గరకు రానివ్వరు. ఒకరోజు వసంత బావిలో దూకుదాం అనుకుంటుంది.
నేను బావిలో దూకుదామంటే ధైర్యం సరిపోవటం లేదు. నా భర్త నన్ను ఒంటరిదాన్ని చేసి పోయాడు. నన్ను ఎవరూ దగ్గరకు తీయడం లేదు. నిండు గర్భిణి అని కూడా జాలి లేదు ఎవరికి.
అని వసంత తమకున్న కొంచెం భూమిలో కూరగాయలు పండించి అమ్ముకుంటుంది. వసంత పాపం తను ఒక్కటే కష్టపడి కూరగాయలు కోస్తుంది.
అబ్బా, బాగా నడుము నొప్పి వస్తుంది. కొంతసేపు చెట్టు దగ్గర కూర్చుంటాను.
అని చెట్టు కింద కూర్చుంటుంది వసంత.
అబ్బా, బాగా అలసటగా ఉంది ఈరోజు. అసలే కడుపుతో ఉన్నా, తోడుగా ఎవరినైనా కూలివారిని తెచ్చుకుంటే బాగుండేది. నా భర్త చనిపోయిన తర్వాత నేను మొండిదాన్ని అయ్యాను. నేనేం చేస్తున్నానో నాకే అర్థం కావడం లేదు. ఊరిలో వారు చెప్తూనే ఉన్నారు, అమ్మ నిండు గర్భిణివి, నువ్వు ఒక్కదానివి అంత దూరం వెళ్ళొద్దు, నీకు అక్కడైనా ఏదైనా ప్రమాదం జరిగితే అక్కడ ఎవరు ఉండరని. నేను ఎవరి మాట వినకుండా వచ్చాను. ఇప్పుడేమో ఇంట్లో అదో రకంగా ఉంది.
వసంతకు ఒక్కసారిగా పురిటి నొప్పులు స్టార్ట్ అవుతాయి. పాపం నేలపై పడి విలవిల్లాడుతుంది. తిండి సరిగా తినకపోవడం, మానసిక బాధల వల్ల వసంతకి నెలలు నిండని బిడ్డ పుడుతుంది.
కన్నయ్య, నువ్వు ఎంత ముద్దుగా ఉన్నావే కన్నయ్య, అచ్చం మీ నాన్నలాగే ఉన్నావు. కానీ నీకు నాకు ఇలాంటి రోజు ఒకటి వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. అయ్యో, ఏంటి శివయ్య నాకు ఈ పరిస్థితి. భర్త చనిపోయాడు. అమ్మా నాన్న అత్త మామ ఎవరు నన్ను దగ్గరకు రానివ్వడం లేదు. ఇప్పుడు ఈ అడవిలో నన్ను బిడ్డని జన్మనిచ్చేలా చేశావు. నాలాంటి పరిస్థితి ఏ ఆడపిల్లకు రాకూడదు. నా తల రాత ఎందుకు ఇలా రాసావు శివయ్య, నాకెందుకు ఈ పరీక్ష?
అని వసంత శివయ్యను తలుచుకొని తనకు పుట్టిన బిడ్డను చూసుకొని బాగా ఏడుస్తుంది. అప్పుడే అడవిలో సింహ గర్జింపు వినిపిస్తుంది వసంతకి. ఆ సింహం బాలింత వాసన పసిగట్టి వసంత దిక్కుకి వస్తుంది. ఆ సింహాన్ని చూసిన వసంత,
అయ్యా శివయ్య, ఎందుకు ఇలా నన్ను బాధ పెడుతున్నావు? నన్ను నా బిడ్డని ఇప్పుడు ఎవరు కాపాడేది? నా బిడ్డని ఎలా కాపాడుకోవాలి నువ్వే చెప్పు. నేను నడవలేని స్థితిలో ఉన్నాను. నా బాధ్యత, నా బిడ్డ బాధ్యత ఇక నీదే. నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో అదే చెయ్యి. ఇక నా నుండి ఏమి తీసుకువెళ్ళాలనుకుంటున్నావు?
అని వసంత శివయ్యను తలుసుకొని బోరున విలపిస్తూ ఉంటుంది. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఆ సింహాన్ని మాయం చేసి వసంత పుట్టిన బిడ్డను వాళ్ళ వాళ్ళ దగ్గర అప్పచెప్పి వసంతకు కావలసిన డబ్బునిచ్చి శివుడు మాయమవుతాడు. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ను ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ను క్లిక్ చేయండి. Thank you.